Hey guys, welcome back to our YouTube channel. So ఇంకా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? మార్నింగ్ vlog అనమాట. అంటే మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో ఎంత వర్క్ ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. సో కొంచెం నాయిస్గా ఉండొచ్చు, బయట ఏదో వర్క్ జరుగుతుంది. సో అందుకే కొంచెం మీకు ఏమైనా సౌండ్స్ నెసరీ అన్నెసరీ సౌండ్స్ ఏమైనా వస్తే ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో రీసెంట్గా అయితే నా ట్రైపాయిడ్ ఇరిగిపోయిందనమాట. సో అందుకే నాకు ఇట్లా పట్టుకొని చేయాల్సి వస్తుంది. ట్రైపాయిడ్ ఉండుంటే హ్యాపీగా అక్కడ పెట్టేసి వీడియో అయితే రికార్డ్ చేసుకునేదాన్ని. సో మీరు ఏమి ఇబ్బంది ఫీల్ అవ్వకండి. నార్మల్గా ప్రతి ఒక్కరి ఇంట్లో ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అని అంటే జెంట్స్ డైలాగ్ అనమాట. ఏముంది వెళ్ళిపోగానే పడుకుంటారు కదా అనే డైలాగ్ ఒకటేస్తారు కదా. సో మాకు మార్నింగ్ టైము ఎలాంటి వర్క్స్ ఉంటాయి, ఇంట్లో ఎంత పని ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. And this is my morning vlog. So please do subscribe and last వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోతామా? Let's get into the video. First of all అయితే నేను నా బెడ్ని సర్దాలి. చూడండి ఎలా ఉందో, బెడ్ని అయితే సర్దాలన్నమాట. కానీ నా ట్రైపాయిడ్ ఇరిగిపోయిందని చెప్పా కదా, ఇది ఇక్కడ ఉంది. ఇక్కడ ఏంటో లైట్గా విరిగిందనమాట. ఈ పైన రింగ్ లైట్ సెట్ అవ్వడం లేదు. సో కొత్తది ఆర్డర్ చేశాను, అది రావడానికి కొంచెం టైం పడుతుంది, ఒక త్రీ ఫోర్ డేస్ లోపు వచ్చేస్తుంది. సో అది రాగానే ఇంకా కొంచెం నీట్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడు ఈ ఫోన్ ఎక్కడ పెట్టి నేను సర్దాలో నాకైతే అర్థం కావట్లేదు. సో చూద్దాం ఎట్లా వస్తుందో వీడియో. ఇక్కడ బాగా వస్తుంది లైటింగ్. ఇక్కడ కానీ పెట్టేసి ట్రైపాయిడ్ ఇటు పక్కకు పెడితే బాగుంటుంది. సో చూద్దాం ఎట్లా కూడా సెట్ చేస్తా. ఫైనల్గా బెడ్ని అయితే సర్దేశానమాట. నాకు వీడియో తీయడానికి చెప్పా కదా ట్రైపాయిడ్ లేదు కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. సో బెడ్ని అయితే ఇలా సర్దేశానమాట. సో ఇప్పుడు మన పని ఏంటి అంటే పైన కొంచెం పై పైన ఉంటాయి కదా వాటర్ బాటిల్స్ అలాగా, సో వాటన్నిటిని తీసేసేయాలన్నమాట. చలో తీసేద్దాం. ఇక్కడ చూసారంటే మీరు, ఇది నైట్ టైము వాటర్ బాటిల్ ఇక్కడ పెట్టుకుంటాం కదా, సో ఆ వాటర్ బాటిల్ అనమాట ఇది. అండ్ అలాగే ఈ చైర్ని ఎత్తి ఇక్కడ పెట్టేస్తే చిమ్మడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. అండ్ అలాగే ఈ వాటర్ బాటిల్ టెంకాయ నీళ్ళు తీసుకున్నాను అనమాట నైట్. సో ఆ వాటర్ బాటిల్ అనమాట ఇది. So first of all water bottle అయితే ఇక్కడ పెట్టేద్దాం. అండ్ ఈ వాటర్ బాటిల్ని ఇక్కడ పెట్టేస్తున్నా ఇదండి.
ఇక్కడ పెట్టేస్తున్నా. అండ్ అలాగే టవల్, ఏది ఎక్కడ ఉండాలో అక్కడ ఉండదు మా ఇంట్లో. సో మగవాళ్ళు బయటికి వెళ్ళేదాకా అలాగే ఉంటుంది కదా ఇల్లు. ప్రస్తుతానికి ఇక్కడ డోర్ మీద వేస్తున్నాను అనమాట. మామూలుగా డోర్ మీద వేస్తే అప్పులు అవుతారంటారు కదా, ప్రస్తుతానికైతే డోర్ మీద వేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలంటే మీకు వినపడదు అనమాట. బయట జరుగు చెప్పాను కదా బయట ఇట్లాగా వర్క్ జరుగుతుందని చెప్పి, సో మీకు వినపడదు, సో అందుకోసం అనమాట. నెక్స్ట్ ఇదండి అరటికాయ తొక్కు కింద వేసేద్దాం. అండ్ అలాగే ఇవి అరటిపళ్ళు, తినే ఐటమ్స్ అన్నమాట. అరటిపళ్ళు, అలాగే గగుల్స్ మా ఆయనవి. ఇదండి ఈ గగుల్స్ ఇక్కడ హ్యాంగ్ చేసేద్దాం. ఇక్కడ చూసారా అడ్డాలు, దువ్వెన, ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండదన్నమాట. అండ్ అలాగే ఇవి అరటిపళ్ళు, సారీ సారీ ఇవి అరటిపళ్ళు, కేక్, ఇవి స్వీట్స్, ఇదేంటో రోబో అంట, క్లిప్పు, ఇవన్నీ ఎత్తి ఇది అక్కర్లేదు. రిమోట్, ఇక్కడ రిమోట్ ఇక్కడ ఉండాలన్నమాట. సో ఎక్కడ వస్తువు అక్కడ ఉంటేనే మనకి క్లీన్గా ఉంటుంది. ఈ టిష్యూస్ టిష్యూస్ ఎందుకు వేస్ట్. అండ్ అలాగే ఇవి చూసారా, నిన్న ఉతికినవన్నమాట. ఇవి నిన్న ఉతికిన బట్టలు ఇక్కడే ఉన్నాయి. అలాగే ఉతికి మడత పెట్టినవి లోపల పెట్టడం మర్చిపోయాను అనమాట. ఇలా ఉంటుంది మన పనితనం. ఇట్లా పైన పెట్టేశాను. ఇంకా చూసారా, ఇంకా మెస్సీ మెస్సీగానే ఉన్నాయి. ఇవి ఏంటో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంట, నిన్న వచ్చి ఇచ్చారు. నార్మల్గా ట్రైపాడ్ ఉండుంటే ఇంత ఇబ్బంది ఉండేది కాదు. సో నా ట్రైపాడ్ ఇరిగిపోయింది, ఎప్పుడు వస్తుందో ఏమో. మీషోలో అయితే ఆర్డర్ పెట్టానమాట. నార్మల్గా బయట తీసేసుకోవచ్చు అనుకోండి, కాకపోతే ఇదిగోండి ఇవన్నీ తినే ఐటమ్స్ అన్నమాట. లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ షాప్ చేసుకొని తీసుకొచ్చాను.
ఇప్పుడు ఇక్కడున్న ఈ అడ్డాలన్నీ తీయాలన్నమాట. చూడండి ఎంత వర్క్ ఉందో ఇంట్లో. నార్మల్గా చెప్పే వాళ్ళకి ఈజీగానే ఉంటుంది, చేసే వాళ్ళకే కష్టంగా ఉంటుంది అనమాట. ఇది చూడండి, నిన్న తిన్న గిన్నెలు అవి అలాగే ఉన్నాయి, అవి వాష్ చేయాలి. అండ్ అలాగే ఇల్లంతా చిమ్మాలి. చూడండి ఇల్లంతా చిమ్మాలి కదా. అండ్ అలాగే బయట సందు కడగాలి, బయట మెట్లు కడగాలి. ఇంతవరకు ఉన్నప్పుడు ఇంట్లో ఈజీగా ఒక మాటతో అనేస్తారనమాట. ఏమని, ఏముంది మేము వెళ్ళగానే పడుకుంటారు కదా అని అనేస్తారు. సో అట్లా ఉంటుంది, ఎవరు చేసే పని వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇది నిన్న సునుండలు తెచ్చారనమాట మా అత్తమ్మ వాళ్ళు, ఆ డబ్బా అనమాట ఇది. సో అట్లా ఇక్కడ పెట్టి వీడియో తీద్దాము అని అంటే ఇక్కడేమో వెలుతురు రావడం లేదు. సో అందుకని నేను ఈ వెజల్స్ అన్నీ వాష్ చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. నాకు వర్క్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయింది. చూసారా ఇప్పుడు ఎంత క్లీన్గా ఉందో. సో అట్లా ఉంటుందన్నమాట ఇంట్లో వర్క్. ఇదండి షింక్లో గిన్నెలన్నీ ఖాళీ, షింక్ అంతా కూడా కడిగేశాను. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఇల్లు చిమ్మాలి, అదొక్కటే బ్యాలెన్స్ అనమాట. సో ఇల్లు చిమ్మేస్తే నా వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో చూడండి ఇంకా చెత్త చెత్తగా అట్లాగే ఉంది. ఇల్లు చిమ్మేస్తే కంప్లీట్ అయిపోద్ది, అప్పుడు చూపిస్తాను, ఓకేనా. సో గైస్ నాకైతే వర్క్ ఇప్పుడు కంప్లీట్ అయిందనమాట. కిచెన్ కానీ హాల్ కానీ బెడ్రూమ్ కానీ ఇవన్నీ నాకు ఇప్పుడు కంప్లీట్ అయ్యాయి. అండ్ టోటల్గా ఇల్లంతా కూడా చిమ్మేసాను అనమాట. సో ఇన్ని వర్క్స్ ఉంటాయి. అండ్ అలాగే నేను అడిషనల్గా వాటర్ బాటిల్స్కి నీళ్ళు పట్టడం కానీ బట్టలు మడత పెట్టడం కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ ప్రాక్టికల్గా చూపించాలి అంటే ట్రైపాడ్ ఉండాలి. ట్రైపాడ్ ఒక టూ డేస్లో వస్తుంది అనమాట. సో అప్పుడు నేను నా blouse collection, sari collection, maybe night డ్రెస్లు ఉంటే వాటి కలెక్షన్, జ్యువెలరీ కలెక్షన్ ఇవన్నీ వీడియోస్ చేస్తాను. సో ఇవన్నీ మీరు చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు ఈజీగా నా వీడియోస్ని అయితే చూడొచ్చు, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం క్లీన్ చేశాను అనేది క్లియర్ కట్గా మీకు చూపిస్తాను. బెడ్రూమ్ ఆఫ్టర్ అనమాట ఇది, చూసారా, the after. And అలాగే హాల్ చూడండి. హాల్ ఇది ఏంటంటే ఇప్పుడు నేను మడత పెట్టిన బట్టలు అనమాట. ఇవన్నీ మళ్ళీ ర్యాక్స్లోకి షిఫ్ట్ చేయాలి. సో ఇక్కడంతా అడ్డాలు తీయేసాను. ఇది నా ఫోన్ పౌచ్లేండి, సౌండ్ వస్తుందని చెప్పి తీసేసాను అనమాట. అండ్ కిచెన్, సో కిచెన్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఏదైనా డిస్టర్బెన్స్ వస్తుంటే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. ఏంటంటే ఫ్రిడ్జ్ సౌండ్ వస్తుంది అనమాట. సో కిచెన్ నీట్గా ఉంటేనే వంట చేయడానికి కానీ మనకి కొంచెం ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట ఇట్లాగా, ఓకేనా. మీకు కొంచెం ఇది నీట్గా కనిపించకపోవచ్చు, మేబీ ఇది లైట్ ఫాల్ట్ అనమాట. మేము లైట్ చిన్నది యూస్ చేస్తున్నాము. సో మీరు అక్కడ చూసినట్లయితే చిన్న లైట్ అనమాట, పెద్ద లైట్ లేదు దీనికి. సో నేను మ్యాక్సిమం లైట్ చేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే నా కిచెన్ టూర్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. నేను నార్మల్గా ఇలాగే ఉంచుకుంటానండి నీట్గా, వీడియో కోసం అని ప్రత్యేకంగా ఏం నేనేం క్లీన్ చేయలేదు. మేబీ నేను అంతా చూపించవచ్చు, బట్ నేను కిచెన్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను కదా, సో అందుకే ఈ ప్లాట్ఫామ్ వరకే చూపిస్తున్నాను, ఓకేనా.
సో ఇలా ఉంటుందన్నమాట డైలీ ఇంట్లో వర్క్. అండ్ నేను ప్రాక్టికల్గా చూపిస్తే ఇంకా మనకి చాలా వస్తాయి, బయట గొంతు కడగడం కానీ ఇంకా ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మీరు నా వ్లాగ్స్ కానీ నా వీడియోస్ కానీ చూడాలి అని అనుకుంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. సో నేను వీటికి కా యూట్యూబ్ ఛానల్కి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా నేను బై చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో నేను ఆల్రెడీ టూ టైమ్స్ ఛానల్ పెట్టి వాటిని కొన్ని కారణాల వల్ల రన్ చేయలేకపోయాను. అంటే వెంట వెంటనే ఏదో ఒకటి రావడం, అది నేను స్టాప్ చేసేయడం, మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ రాకపోవడం ఇట్లా అనేది అనమాట. సో ఈసారి ఏంటి అంటే ఎలా అయినా సరే నేను టార్గెట్ రీచ్ అవ్వాలి అన్న ఒక ఇదితో నేను మళ్ళీ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. సో ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉండండి అండ్ సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటున్నాను కూడా. సో మళ్ళీ ఒక వీడియో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు love you all. Please do subscribe and share, comment, like. ఓకేనా? Bye bye.